ప్రస్తుతం ప్రతిరోజు భగ్గుమంటున్న ఉష్ణోగ్రతలు, పెరిగిపోయిన ఉక్కపోతతో ప్రస్తుతం ఉన్నది వర్షాకాల సీజనా, వేసవి సీజనా అన్న చలోక్తులు ప్రజల్లో వినిపిస్తున్నాయి. గత కొంతకాలంగా ఏడాది పొడవునా కూడా మనం వేసవిలోనే ఉన్నామా అన్న భావన వచ్చేలా రోజస్తమానం రోజులో 24 గంటలు కూడా ఉక్కపోత, ఉష్ణోగ్రతల ప్రభావం తీవ్ర స్థాయిలో ఉంది. ఈ నేపథ్యంలో చిన్నారుల నుంచి వృద్ధుల వరకు కూడా దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. సాధారణంగా అయితే ప్రస్తుతం నడుస్తున్నది వర్షాకాల సీజన్. అయితే ఈ వర్షాలు సకాలంలో వస్తే ఈ ఉక్కపోత కొంత తగ్గుముఖం పట్టడానికి అవకాశం ఉంటుందనేది వినిపిస్తున్న అభిప్రాయం. అయితే రోజు అడపాదడపా వస్తున్న వర్షాలు కూడా ఏదో నామకే వాస్తేగా అలా రావడం, అలా వెళ్ళడం తప్ప అది వాతావరణంలో ఉష్ణోగ్రతను తగ్గించడానికి, అలాగే వ్యవసాయ సీజన్కు అనుకూలంగా ఉపయోగపడడానికి కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. కాగా వేసవి సీజన్ ముగిసినా కూడా వర్షాకాలంలో కూడా వేసవిని తలపిస్తున్న ప్రభావం, ఉష్ణోగ్రతల ప్రభావం, ఉక్కపోత, ఫ్యాన్లు వేసుకున్నా కూడా, కూలర్లు వేసుకున్నా కూడా ఏమాత్రం ప్రయోజనం కనిపించని పరిస్థితుల పట్ల ప్రజల్లో నిట్టూర్పులు విడుస్తుండగా, దీనికి కారణం భూతాపం, అంటే భూమిపై ఉష్ణోగ్రతలు పెరిగిపోవడం వల్ల, El Nino ప్రభావం వల్ల ఒక్కొక్కసారి భూమిపై ఉష్ణోగ్రతలు పెరిగిపోవడం వల్లనే ఇలా జరుగుతోందన్న అభిప్రాయాన్ని నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. మరి ఏదేమైనా రానున్న కాలంలో కూడా ఇటువంటి పరిస్థితులు తగ్గాల, ఇటువంటి పరిస్థితులు మరింత ముందు ముందు కొనసాగకుండా ప్రతి ఒక్కరూ వృక్షాలను పెంచడానికి కూడా తమ వంతుగా ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ప్రస్తుతం భూతాపం, ఉష్ణోగ్రత పెరగడం వల్ల, El Nino ప్రభావం వల్లనే ఈ అధిక వర్షాకాలంలో కూడా దిక్కుతోచని వేసవి తాపం నుంచి ఉష్ణోగ్రతలకు సంబంధించిన వ్యాధులు అటువంటివి వాటి బారిన పడకుండా ప్రతి ఒక్కరూ కూడా రోజులో నిర్ణీతం మేరకు నీటిని తాగాలని, అలాగే కాఫీ, టీ వంటివి తగ్గించి మజ్జిగ, అలాగే నిమ్మరసం ఇటువంటివి తీసుకోవడం, ఎక్కువ శాతం ఎండలో అంటే ముఖ్యంగా వృద్ధులు, చిన్నారులు ఎండలో నడవకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని వైద్యులు పేర్కొంటున్నారు.